सज्जनार साहब, ये बस का एक डोर बंद करके रख रहे, ये बहुत गलत हो रहा। एक ही डोर चालू रख रहे। లేడీస్ జెంట్స్ సజ్జనార్ గారు, ఈ బస్ని ఒక్క డోర్ మీరు బంద్ చేస్తున్నారు, అది చాలా తప్పు పని. ఒక్క డోర్ బంద్ చేస్తే ఒక్క డోర్లో ఆడోళ్ళు మగోళ్ళు వెళ్తున్నారు, ఎంత కిరికిరి అవుతుంది బస్సులో. ఈ పద్ధతి నడుదు, ఈ పద్ధతి నడుదు. బస్సు డ్రైవర్ కండక్టర్కు ఏం పద్ధతి లేదు, డ్రైవర్ ఒక్క బస్సు కూడా సరిగ్గా ఆపట్లేదు. ఈ పద్ధతి నడుదు, ఇది బంద్ అయిపోయి.
మంచిగుందా? ఎంతసేపు అయింది బస్ కోసం ఉండబట్టి?
3 గంటలైంది.
3 గంటలు అయిందా?
నా కాలేజ్ ఏమో 1ంటికి వదిలిపెట్టారు, అప్పుడు దాకా ఉంటున్నా, ఒక్క బస్సు కూడా రావట్లే ఈడ.
ఎందుకు వస్తలేవు?
ఏమో అక్కడ జాతరకు పోయినంటారు కానీ జాతరకు పోయినో లేవో కానీ అసలు బస్సులు అయితే రావట్లేవు.
కాలేజీ పిల్లలు ఇబ్బంది పడుతున్నారా?
చాలా ఇబ్బంది పడుతున్నారు.
అంటే మేడారం జాతర కోసము బస్సులన్నీ డైవర్ట్ చేసినామని చెప్తున్నారు, అంటే మీ గురించి ఆలోచించలేదు అనుకుంటున్నారా?
ప్రభుత్వం ఆలోచించలేదు అనుకుంటా మా గురించి.
ఫ్రీ బస్ ఎట్లుంది?
ఫ్రీ బస్ మాకున్నాయి, లేడీస్కి ఉన్నాయి మొత్తం.
మీకు లేకుంటే పాపం మీ ఇంట్లో అయితే ఎక్కుతారు కదా.
మా అమ్మాళ్ళు పల్లెటూరులో ఉంటారు, పల్లెటూరు వాళ్ళు ఎట్ట ఎక్కుతారు?
అంటే మీకు ఇబ్బంది అవుతుందా ఫ్రీ బస్ వల్ల?
ఫ్రీ బస్ వల్ల మాకు కూడా ఇబ్బంది అవుతుంది. బస్సులో ఎక్కడ లేడీస్ వచ్చి మా సీట్లో కూర్చుంటారు, వచ్చి లేస్తలేరు, మమ్మల్ని కొట్టినట్టుర్రు.
లేస్తలేరా?
మేమేదో చెప్తే కదా అయిపోయినట్టే ఎవరినైనా.
ఎంతసేపు అయింది వచ్చి?
హాఫ్ అన్ అవర్ అవుతుంది.
ఏడి పోవాలా?
ఇబ్రహీంపట్నం పోవాలి మేడం.
ఇబ్రహీంపట్నం పోవాలి. బస్సులు చాలా కష్టంగా ఉన్నాయా?
చాలా కష్టం ఉంది. ఇప్పుడు ముప్పావు గంట అవుతుంది మేడం వచ్చి, ఇంతవరకు బస్సులు లేవు. మాకు ఏదైనా బస్సులు అరేంజ్ చేస్తే బాగుంటుందని.
మాకు ఫ్రీ బస్సులు పెట్టాలి. స్టూడెంట్ ఓన్లీ కాలేజ్ అబ్బాయిలకే, గర్ల్స్ సపరేట్ బస్సులు కాకుండా స్టూడెంట్స్ కి ఆ బస్సుల్లోనే సపరేట్ బస్సులు ఉంటాయి కదా, ఫ్రీ పెట్టాలి.
అబ్బాయిలకు ఫ్రీ పెట్టాలి,
సపరేట్ బస్సులు ఏమవుతుంది, ఆ బస్సులోనే ఫ్రీగా ఉండాలి
ఫ్రీగా. చెప్పు, ఏంది ఎట్లా ఉంది పరిస్థితి?
కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఇంత మొత్తం పబ్లిక్ ఎంత ఇబ్బంది అవుతున్నది.
బస్సుల కోసమే కొట్టుకుంటున్నట్టు.
బస్సులు ఇంత తక్కువ పెడితే ఎట్లా పబ్లిక్ ఎంత ఇబ్బంది అవుతుంది చెప్పండి.
అదే చూస్తున్నాం బస్సులు, అదే ఎక్కుదామంటే కూడా ఎక్కడ పరిస్థితి కనబడుతుంది.
అరేంజ్ చేయాలి కదా అన్ని. అక్కడ ఎక్కడ మన మేడారం పంపించేసిర్రు, ఇక్కడ సిటీలో పబ్లిక్ అంత ఇబ్బంది అవుతుంది.
ఇక్కడ కూడా అంటే మేడారంకు ప్రత్యేక బస్సులు వేద్దామని అంటే వాళ్ళు పైసలు కడితే కానీ రామన్నారు, అంటే ఇక్కడ బస్సులు అక్కడ వేసిర్రు.
అదే కదా, పబ్లిక్ ఇక్కడ చూడాలి కదా, సిటీలో పబ్లిక్ అంత లక్షల మంది పబ్లిక్ ఇబ్బంది అవుతుంది.
సీట్ సంపాదించిరా? బస్సు సీట్ సంపాదించారు.
పరిస్థితి అలా దారుణంగా ఉంది.
ఆటోలో ఉడక మరీ ఎక్కువ ఘోరంగా అడుగుతారు. మరి 200 చెప్పినారు ఒక్కరికి ఆటోలో, ఒక్కరికి 200.
అది ఆ ఫ్రీ బస్సులు పెట్టినందుకే అదొక ప్రాబ్లం. ఈ లోపు మేడారం ఒకటి, లేడీస్ అందరూ అటు వెళ్ళాల్సిన వాళ్ళు ముందు వెనక నుంచి ఎక్కుతున్నారు. వెనక నుంచి ఎక్కడం వల్ల జెంట్స్ ఎవరు ఎక్కలేకపోతున్నారు, బస్సు కదులుతుంది, దిగేటప్పుడు దిగలేకపోతున్నాం. అది మరీ దారుణం. అదేదో ఫ్రీ పెట్టకుండా ఆ 20 రూపీస్ని 40ని 20 చేసినా బాగుండు, దానివల్ల కొంచెం తగ్గిపోయేవాళ్ళు.
చాలా ఇబ్బంది ఉన్నది. 4 గంటల నుంచి ఒక బస్సు వస్తలేదు, ఒకే బస్సు మాకు ప్రాబ్లం ఉంది. ఒక్క బస్సు
50 బస్సులు అవుతారు, ఒక్క బస్సు లేదు,
ఒక బస్సు లేదు.
మొత్తం బస్సులన్నీ ఎక్కడ వేసారు? మళ్ళా
మేడారం చేసిందంట. మేడారం
ఏందమ్మా
జనాలు చచ్చిపోతుంటే
ఏం ఇబ్బంది అవుతున్నది బస్సులు లేక, బస్సులు లేక.
చూడు ఎంతమంది ఉన్నారు.
లేడీస్ కూడా ఎక్కుతారు వెనక నుంచి.
అవును మేడం, మొత్తం లేడీస్ అయిపోయింది రాజకీయం మొత్తం. మొత్తం లేడీస్ లేడీస్ లేడీస్.
రేవంత్ రెడ్డి వచ్చినాక మొత్తం బస్సులు రేటు అన్ని ఆగమాగం అయోమయం. కేసీఆర్ ఉండగా ఈ పరిస్థితి ఎప్పుడు చూడలేదు.
3 రోజులు హాలిడేస్.
ఈ సమ్మక్క సారక్క జాతర అయిపోయింది, మాకు సెలవులు ఇవ్వాల.
4 గంటలైంది, ఒక బస్సు లేదు, ఒక బస్సు లేదు, ఏది లేదు. ఆ కేసీఆర్ ఉన్నప్పుడే న్యాయం ఉండే, కేసీఆర్ ఉన్నప్పుడే న్యాయం ఉండే. ఇది వేస్ట్. మాకు పొద్దున్న సంది అని ఉండే, ఇప్పుడు ఒక్క బస్సు వస్తలేదు, సరిగ్గా వస్తలేదు.
హాలిడే అయినా ఇవ్వండి, లేకపోతే బస్సులైనా పెట్టండి చెప్పండి.
ఇప్పుడు మీరే బస్సు ఎక్కాలా?
లేడీస్ కు మొత్తం వెనక ముందు మొత్తం లేడీస్ ఎక్కుతారు, జెంట్స్ సీట్లు లేవు. మొత్తం లేడీస్ ఎక్కుతారు, వెనక ఎక్కుతారు, ముందు ఎక్కుతారు.
ఫ్రీ కదా అందుకని.
సీట్లు జెంట్స్ కి సీట్లు లేవు,
సీట్లు లేవు, ఏం లేవు.
జై కేసీఆర్, జై
బస్సులు వేయడం కరెక్ట్ కాదు మేడం. జాతరకు సిటీ బస్సులు వేయడం కరెక్ట్ కాదు. సిటీ ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. గంట సేపు అయింది మేడం ఇక్కడికి వచ్చి, ఒక్క బస్సు రాలే. కాలేజీ పోవాలంటే టైం, అక్కడ కాలేజీలో తిడుతున్నారు. ఇక్కడ 4కి వచ్చాం, ఇక్కడికి గంట 10 నిమిషాలు అయింది ఇక్కడికి వచ్చి, ఒక్క బస్సు రాలే. హయత్నగర్ బస్సు
ఒక్క బస్సు రావట్లే ఇప్పుడు నుంచి.
మార్నింగ్ కాలేజీ చాలా ఇబ్బంది అవుతుంది మేడం. ఎక్కడ చూసినా పబ్లిక్ చాలా రష్ ఉంది.
లాస్ట్
మేము కాలేజీ రావాలా రాకూడదా? ఇప్పుడు నుంచి మాకు చాలా ఇబ్బంది అవుతుంది మేడం. పొద్దున కూడా నేను డోర్ మీద ఎక్కి వచ్చిన నేను కూడా, ఎందుకంటే చాలా మంది లేడీస్లు కూడా ప్రాబ్లం అవుతుంది మాకు. ఇప్పుడు నుంచి బస్సు లేకపోతే 3 డేస్ హాలిడేస్ ఇవ్వండి మాకు. ఇది సమ్మక్క సారకైనా హాలిడేస్ ఇవ్వండి. మేము ఇంట్లో అయినా ఉంటాం, చదువుకుంటాం. ఇక్కడ వచ్చి మళ్ళీ చాలా రిస్క్ అవుతుంది.
కరెక్టే, I agree with you.
Ladies కూడా ఫ్రీ అన్నాడు. అంటే లేడీసే ఓట్లు వేయట్లేదు, మేము కూడా వేస్తున్నాం కదా. అనుకూలంగా బస్సులు వేస్తే మంచిది మాకు కూడా. ఎందుకంటే గర్ల్స్కి అయితే ఫ్రీ, వాళ్ళు కూడా ఎలక్షన్ చేస్తున్నారు, మేము కూడా ఓట్లు వేస్తున్నాం. వాళ్ళకి అనుకూలంగా వేస్తున్నారు, మాకు లేదుగా. అందుకే మాకు కూడా కొంచెం అనుకూలంగా వేస్తే విద్యార్థులకు ఫ్రీ బస్సులు వేస్తే బెటర్.
ఇప్పుడు ట్రిప్కి ఎంతమంది ఎక్కుతారు? ఒక ట్రిప్కి ఎంతమంది ఎక్కుతారు?
ట్రిప్ 150 ఉంటాయి.
60 మంది కదా ఎక్కాల్సింది.
సీట్ లెవెల్ ఎలా ఉంటాయి చూడు, బండ్లు మా జనాలు చూడు, నువ్వు ఏం చేయాలి, చాలా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుందా?
అబ్బో చూడు, కండక్టరు ఒక్క నిమిషం కూర్చునికి లేవు. పొద్దున్న నుంచి, పొద్దున 7:30 నుంచి నేను డ్రైవర్ సీట్లో కూర్చున్నాం, ఆయన కండక్టర్ నిలబెట్టిండు.
అంతే
అంతే. ఇంకా చూడు ఇన్నే ఉన్నాడు.
మనకి చాలా ఇబ్బంది అవుతుంది.
ఎందుకు ఇబ్బంది?
కానీ ఇంతమంది బస్సులు తక్కువైనాయి, పబ్లిక్ ఎక్కువైపోయారు కదా. కనీసం ఈ 4-5 రోజులు మెట్రో బస్సులకి మన నార్మల్ పాసులు నడిచినా బాగుంటుంది.
ఉంది మేడం నాకైతే.
ఎంతమంది ఎక్కుతారమ్మా ట్రిప్కి? మనం మామూలుగా అయితే 60 మంది కదా, ఎంతమంది ఎక్కుతున్నారు?
200 మంది ఎక్కుతారు మేడం. అదిగో బస్సు ఎంత ప్యాక్ అయింది చూడండి.
ఇప్పుడు అలా మీరు ఎట్లా పోయి కొట్టాలి టికెట్?
అట్లా కొట్టాలి మరి, ఎట్లా కొట్టాలి?
సండే లేదు, ఎట్లా ఎక్కుతారు?
వాటర్ తాగడానికి కూడా వీలు లేకుండా ఉంది.
డ్రైవర్ అన్నా ఏంది బస్సులు ఇంతమంది ఎక్కి?
కాదు మేడం, మేము ఏం చేయాలి? బస్సులు లేవు. బస్సు కదిలిన బస్సుని మళ్ళా బస్సు కొడుతురు, బస్సు ఆపిన. మరి ఏం చేయాలి? పడి చచ్చిపోతే మేము ఏం చేయాలి? కేసులు పెట్టుకుంటే ఎవడు ఓనర్ పెట్టుకుంటాడా?
మరి అట్లా ఫుట్పాత్ జర్నీ చేస్తే కష్టం కదా.
అది చెప్తుంటే కూడా వింటలేరు మేడం. మేము ఏం చేయాలి చెప్పండి? కేసులు మా మీద అవుతున్నాయి. వాళ్ళు పడి చచ్చిపోయి నాకు అక్కడ ముందు చూడిపోండి మేడం. మేము ఏం చేయాలి చెప్పండి?
మరి అట్లా ఎక్కించుకోవడం ఎట్లా? మరి అట్లా ఎక్కితే పడితే
మరి ఇక్కడ బండి ఆపితేనేమో వాళ్ళు పోవాలంటున్నారు, బండి ఆపకపోతేనేమో అది ఉంటుంది. నాకు మొత్తం మేము ఏం చేయాలి మేడం చెప్పండి?
ఇట్లా పోయి ఎట్లా టికెట్ కొడతావు ఇందులో?
కొట్టాలి తప్పదు, ఇక పోలే కొట్టాలి ఇక తప్పదు.
జాగ కూడా లేదు కదా కనీసం.
ఇక
ఇటు నుంచి మరి మీరు ఫుట్పాత్ జర్నీ చేస్తే కింద పడితే?
మేడం 2 అవర్స్ నుంచి బస్ లేదండి. ఒక 45 మినిట్స్ జర్నీ కోసం 2 అవర్స్ వెయిట్ చేసాం ఇక్కడ.
కానీ ఇది డేంజర్ జర్నీనే కదా, ఇట్లా పట్టుకోవడం కూడా, బ్రేకులు చేసిన.
పోనీ ఇంకో బస్సు వస్తుందని నమ్మకం ఉంటే దిగిపోతాం.
ఎక్కడ సార్ మేము? లోపలికి పొమ్మంటే పోవట్లేరు.
ఇవి మరి ఆడ ఎట్లా ఏం చేయట్లా ఇట్లా జర్నీ చేస్తే?
ఇప్పుడు ఏం చేయాలి మేడం? మరి ఆ లోపలికి పోతే బండి కదిలిస్తా, లేకపోతే ఆపేస్తా.
ఇట్లా ఫుట్పాత్ జర్నీ పాపం ఎంత ప్రమాదము.
మరి నేనేం చేయాలి మేడం చెప్పండి? వాళ్ళకి చెప్తే అర్థమవుతుందా?
బ్రేకులు కొట్టినా ఏం కొట్టినా పడతారు.
ఇప్పుడు 10 ఏళ్ళు డ్రైవర్ జైలు అంటున్నారు, 7 లక్షలు జుర్మానా కట్టాలంట.
అవును,
మరి నా భార్య పిల్లలు కిరాయి ఇంట్లో ఉన్నారు, నేను జైలుకు పోతే వాళ్ళు ఎక్కడ పోవాలి? రోడ్డు బతుకవుతుంది.
వాళ్ళు ఏమంటారు మరి బస్సులు వేస్తలేరు మేము
మరి బస్సులు మేమెందుకు మేడం? మమ్మల్ని ఎందుకు అనగల డ్రైవర్ని కండక్టర్ని? మేము ఒక చీతాలం కదా. మరి బస్సులు మేడారం పంపుకున్నారు, ఇంత పబ్లిక్ని తెలియదా? సీఎంకి తెలియదా? రాజకీయ నాయకులకు తెలియదా? పబ్లిక్ని సిటీలో పబ్లిక్ విడిచిపెట్టి నువ్వు బస్సులు అక్కడ ఎందుకు పంపుతున్నావు? పబ్లిక్ ఏం కావాలి? ఇలా బస్సులు లేవు, వాళ్ళు ఏమంటారు? బస్సు లేదు మేము ఎట్లేక పోవాలంటారు, మా మీద కొట్టడానికి తయారవుతారు. అప్పుడు మేము ఏం చేయాలి మేడం? ఇప్పుడు పిలాపల్లి బస్సు ఊరోళ్ళు ఒక్కరు లేరు. 5:30 వరకు ఊరోళ్ళు నిడిచిపెట్టిపోతే వాడు గల్ల పడతాడు, అరే నన్ను నిడిచిపెట్టేస్తున్నావు బస్సు ఆపలేదని. మేము ఏం చేయాలి ఎవరి గురించి? ఈ డ్రైవర్స్ కండక్టర్కి ఉన్న బాధ ఎవరికి లేదు మేడం.
చూస్తే అర్థమవుతుంది,
వాళ్ళు చెప్తే అర్థం చేసుకుంటే లేరు ప్యాసింజర్. ఎంతసేపు ఆపాలి నేను బండి?
కష్టమే ఉంది, ఏం చెప్పలేకుంది.
ఇవాళకి 2 రోజులు మేడం డ్యూటీ చేయబట్టి నేను 2 రోజులు.
2 రోజులు అవుతుంది కంటిన్యూగా. మరి ఇప్పుడు నువ్వు ఆడ పట్టుకొని ఉన్నావు, కింద పడితే
ఇప్పుడు ఈమె పట్టుకొని నిలబడుతుంది.
ఎక్కట్లే మేడం, అసలు దింపుతున్నారు వాళ్ళు, ఎక్కట్లే.
ఏడా వీళ్ళే డేంజర్ ఉన్నారు కదా, పడితే ఏంది పరిస్థితి?
అందుకే ఎక్కట్లే, నిలబడ్డ అంతే.
ఇప్పుడు అది కాదు మేడం, పక్క పంటి బైక్ వాడు వస్తాడు, నాకు కనపడదు.
అవును కనపడదు.
ఆ బైక్కి ఈమె తగులుతుంది, వాడు కింద పడితే చచ్చిపోతాడు, బస్సు వాడు కొట్టిపోయినా అని అంటారు.
అవును మరి అంటారు, మరి నిన్నే కదా అనేది.
అప్పుడు మరి మేము ఏం చేయాలి మేడం? ఒక ఆటో వస్తుంది, ఆటోకు తగులుతాడు, వెనక బ్యాగ్ వేసుకున్నాడు, వాడు కింద పడతాడా చచ్చిపోతాడా మాకేం తెలుసు. మా చేతిలో ఒక స్టీరింగ్ ఉంది, కింద పడ్డాడంటే కూడా మేము ఏం చేయలేం మేడం. అదేమనంటే బస్సు అని కళ్ళు రాలి అంటే ఎక్కడ చూసుకోవాలి నేను?
అవును
వాని స్వార్థం కోసం చూసుకుంటాడు. ఫ్రీ బస్ అన్నాడు, ఇవాళ ఏముంది ఫ్రీ బస్సు? చచ్చిపోతే వాడు పెడతాడా, నేను పెడతానా? కింద వాడి. ఇంకా 3 లక్షల బస్సులైన సిటీలు హైదరాబాద్లో సరిపోవు. నాయకులు ప్రజలను వాడుకుంటారు. ప్రతి రాజకీయ నాయకుడు మనల్ని వాడుకుంటుండ్రా బాబు. వాళ్ళకి కాదు, వాళ్ళు డబ్బు సంపాదించుకొని పోతారు. రేవంత్ రెడ్డి గారు కూడా సంపాదించుకొని పోతారు. మీకు ఉద్యోగాలు లేవు.